హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ ఏంటంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళ మాట తీరు ఎలా ఉండాలి, మనం ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరికి ఎలా సాయం చేయాలి, మన బుద్ధులు ఎలా ఉండాలి, వీటి గురించి చిన్న వీడియో పెడుతున్నాను. మనందరికీ పనికొచ్చేదేను, పెద్దవాళ్ళందరికీ ముఖ్యంగాను. పిల్లలందరూ ఎలాగున్నా వాళ్ళ రోజులు వెళతాయి, కానీ మనకి ఆ టైంలో రోజులు వెళ్ళిపోయి పెద్ద రోజులు వెళ్ళడం కష్టపడి ఈ వీడియో స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే అందరూ మన ఇష్టపడే మన మాటలు ఇష్టపడాలా, మన ఇష్టపడాలా, దాని గురించి. ముఖ్యంగా ఏంటంటే అందరూ మన ఇష్టపడాలి అని అందరం అనుకుంటారు. మానవ నైజం అది. ఒకళ్ళొకళ్ళు అందరూ మన ఇష్టపడుతూ ఉండాలి, అందరితో మనం కలిసిమెలిసి ఉండాలి అనుకుంటాం. ఒక్కోసారి మన నోటి దూరద ఉంటుంది చూసారా, ఒక్కోసారి ఒక మాట జారుతాం, ఇది ఎంత ఎంతో క్లోజ్గా ఉన్న వాళ్ళకి కూడా దూరం అయిపోతాం. ఒక్కోసారి మంచి సలహా, ఒక సలహా, చిన్న సలహా ఇస్తాం, ఎంతో దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవుతాం. ఇది సహజం ఎవరికైనా, ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు జరుగుతాయి. అయితే మనం అందరిని మన ఇష్ట అందరూ మన ఇష్టపడాలంటే ఏంటంటే మన మాటల్లో చిన్న చిన్న మార్పులు తెచ్చుకోవాలి. ఆ మాటల్లో ఏం మార్పు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, ఇవన్నీ వాళ్ళు తెలుసుకుందాం. దీంతోపాటు యాజ్ it ఈస్గా మన పొడుపు కథ ఉంటుంది. చలో వీడియోలోకి. అందరూ మనం మర్చిపోవాలని, అందరూ మనతో నా కలిసిమెలిసి ఉండాలని, అందరూ మనతో అందరితో పాటు మనము మనతో పాటు అందరూ ఉండాలని ఇలా అనుకుంటాం. కానీ కొంతమందికి మన మాటలు నచ్చవు, మనం నచ్చం, మన మా రూపు నచ్చకపోవచ్చు, మన మాట నచ్చకపోవచ్చు, మన బట్ట నచ్చకపోవచ్చు, ఏదో ఒకటి మనలో ఉన్న మైనస్ పాయింట్ ఏదో వాళ్ళకి కనిపిస్తుంది, వాళ్ళకి నచ్చకపోవచ్చు. కానీ అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా. కొందరికి నచ్చామో చాలు అనుకోవచ్చు. అందరికీ భూమి మీద నచ్చిన వాళ్ళందరికీ మనమే నచ్చాలి అనుకుంటే చాలా కష్టం, అది ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. అయితే ఈ కొంచెం కొంచెం కొంతమందికైనా కొంచెమన్నా బాగా నచ్చేటట్టు మనం ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? అందరూ మనతో మన చుట్టూ నవ్వుతూ ఉండాలి, మనతో కలిసి ఉండాలి అని మన అని మనం కోరుకుంటాం కదా. దానికి మనం ఏం చెయ్యాలో ఇప్పుడు చెప్తాను. కానండి, అందరికీ నచ్చేటట్టు, అందరూ మన చుట్టూ ఉండేటట్టు, అందరితో నవ్వుతూ మాట్లాడి అందరినీ మనం మెచ్చుకునేట్టు, మనం కూడా అందరికీ నచ్చాలి, అందరికీ అందరూ మనకి నచ్చాలి ఉండాలి. అవన్నీ చెయ్యాలంటే నిజంగా మానవ జీవితంలో అదొక కళ అండి. మాట తీరు అనేది పెద్ద కళ. మాటే మంచి చేస్తుంది, చెడు చెడు తెస్తుంది అంటారు చూసారా. మాట్లాడడం కూడా ఒక కళే. కళగా మాట్లాడాలంటే ఆ మాట తీరు ఎంత అందంగా ఉంటో అవతల వాళ్ళకి అంత ఆకర్షణీయత. అయితే దీనికి కొన్ని చాణక్యుడు కొన్ని సూత్రాలు చెప్పారు, అవి ఏంటో తెలుసుకుందాం. ఎలా మాట్లాడితే అవతల వాళ్ళకి అట్రాక్ట్ అవుతాము, ఎలా మాట్లాడితే అవతల వాళ్ళకి నచ్చుతాము, వాళ్ళతో ఎలా కలిసిమెలిసి ఉంటామో చాణక్యుడు చెప్పిన కొన్ని సూత్రాలు విందాం. మనం అందరికీ ఆకర్షితులు అవ్వాలంటే ముందు అందంగా, ఆనందంగా, సౌమ్యంగా, మృదువుగా, ఎంతో కమ్మటి మాటలు మాట్లాడాలి. అంటే ఎప్పుడూ చిరునవ్వుతోటి, అంటే కోపం రాకపోదు, మన కోపం వచ్చినా కూడా అది నవ్వుతోటి వాళ్ళకి చె వాళ్ళకి చెప్పాలి, ఇలాగ మీరు ఇలా అన్నారు, నాకు హర్ట్ అయ్యాను. అది కూడా వాళ్ళు కోపంగా అన్నారని మనం కోపంగా అన్నం కాకుండా మనం శాంతంగా ఉండి మన మాటలతో మాటలతోటి అవతల వాళ్ళు హర్ట్ అవ్వకుండా మృదువుగా సంభాషిస్తూ వాళ్ళ తప్పుల్ని వాళ్ళకి ఎత్తి చూపించాలి. చూపించకపోతే ఎలాగండి? ఎవరివన్నా తప్పులు ఉంటే మనకి నచ్చలేదు, ఆ తప్పు చూపించవచ్చు. ఎవరన్నా మన హర్ట్ చేశారు, అది కూడా వాళ్ళకి చెప్పచ్చు. కానీ ఎలాగా కొట్ ఏదో కొట్టినట్టు తిట్టినట్టు మాట్లాడకుండా మృదువైన సంభాషణతో మాట్లాడితే మన ఎవరు ఇష్టపడరండి? మన నవ్వు చూసి ఇష్టపడతారు, మన మాట సంభాషణ, మన మాట మృదుత్వము చూసి అందరూ ఇష్టపడతారు. మన దగ్గరికి రావాలంటే ఇష్టపడతారు, మనతో మాట్లాడాలంటే ఇష్టపడతారు, మనతో సావాసం చేయాలంటే ఇష్టపడతారు. అయితే ఏంటంటే అందరూ ఇలా రావాలి, ఇలా చేయాలని ముందు ఏంటంటే ప్రతి ఎవరికైనా సరే కమ్యూనికేషన్ ఉండాలి, అవతల వ్యక్తితో కమ్యూనికేషన్. కొంతమంది ఏంటంటే మనం పలకరిస్తే ఓహో అంటారు, లేదా మరి మాట్లాడరు, అయిపోయింది వాళ్ళు అక్కడికే. మళ్ళీ కనిపిస్తే మాట్లాడతారు, మంచివాళ్ళే అలా అని కాదు. వాళ్ళ కమ్యూనికేషన్ నిలుపుకోవడం, కమ్యూనికేషన్ తెలియదు, ఒకరికొకరితో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవడం కొంతమందికి తెలియదు. కొంతమందికి మా అంటే మాట కొంతమందితో మాట్లాడతాం చూడండి, కొంతమందితో మాట్లాడితే మాట ఎప్పటికీ అలా ఒకదాని తర్వాత ఒకటి మాటలు వస్తూనే ఉంటాయి, గంటలు గంటలు మాట్లాడేస్తాం. ఒకళ్ళతో మాట్లాడుతాం అనుకోండి, రెండు మాటలు వండుకున్నారా, తిన్నారా, అయిపోయిందా, అయిపోయింది. మరి మాట పెంచాలంటే కూడా అవతల వ్యక్తి కూడా ఇంట్రెస్ట్ చూపించాలి. ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్ నా మాట్లాడే తీరు తెలియకపోవచ్చు, అందుకే అవతల వాళ్ళతో మనం మాట్లాడలేము. దానికి ఏం కావాలి? ముందు రెగ్యులర్గా ఒకరికొకరు టచ్లో ఉండాలి, కమ్యూనికేషన్ ఉండాలి, వాళ్ళతో వీళ్ళతో అందరితో సంబంధ బాంధవ్యాలు అనుకోండి. అలా మాట తర్వాత మాట వస్తుంది, అన్నీ కనుక్కుంటూ ఉంటాం, సరదాగా మాట్లాడగలుగుతాం, వాళ్ళకి మనం ప్రేమను పంచగలుగుతాం, వాళ్ళ ప్రేమను మనం పొందగలుగుతాం. ఏదైనా ఒక మాట చెప్పాలనుకోండి స్పష్టంగా చెప్పాలి. దసిగీసి సగం సగం చెప్పి సగం సగం చెప్పక వాళ్ళకి అర్థమయ్యే అర్థం కాకుండా మనకి తెలిసింది ఏదో స్పష్టంగా మాట్లాడితే, స్పష్టంగా చెప్పాను కదా ఇందాక, చిరునవ్వుతోటి మన వాళ్ళ వాళ్ళు ఏమన్నా అన్నా హర్ట్ చేసినా, వాళ్ళు ఏమన్నా తప్పు చేసినా మనం చాలా సౌమ్యంగా చెప్తే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా మనకి అట్రాక్ట్ అవుతారు, ఆకర్షితులు అవుతారు. కా వాళ్ళు తప్పులు కూడా దిద్దుకుందుకే ప్రయత్నం చేస్తారు. మనం గట్టిగా అరిచే చేస్తే నువ్వు చెప్పేదేవుడు నేను చేస్తే నా ఇష్టం ఇలాగే ఉంటారు, తిరగబడే రకాలు కూడా ఉంటారు. ఎవరికైనా ఆకర్షితులు అవ్వాలి అంటే మనం మంచిగా ఉండాలి, మనం కూడా సంబంధ సంబంధ బాంధవ్యాలు ఎవరితోనే పెంచుకోవాలంటే ముందే ఏంటంటేనండి, మనం ముందు ఒక నియమ నిబంధనలు పాటిస్తే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా మన మనమే ఏది పాటించకుండా అందరికీ నీతులు చెప్తామో, మీరెవరు మేము నీతులు చెప్తాం కానీ మీరు ఆ నీతులు పాటించండి, మీరు మేము మటుకు ఇలాగే ఉంటామంటే వెళ్ళవయ్యా నువ్వు ఏం చెప్పు, నువ్వు చేసి ముందు చేసి చూపించు, తర్వాత మాకు చెప్తు కానీ అని అడిగే మనుషులు కూడా ఉంటారు. కాబట్టి అలా అనకండి. ముందు మనం పాటించడానికి ప్రయత్నం చేద్దాం, తర్వాత అవతల వాళ్ళకి చెప్ప మనం మనం పాటించడమే అవతల వాళ్ళకి చెప్తాం. అంతేగాని ఉచిత సలహాలు ఇచ్చేసి అవతల వాళ్ళు పాటించలేదని మన వాళ్ళ వాళ్ళ గురించి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డామ్ డూమ్ ఇలాగా అలాగే చెప్పాను, చెప్తే వినలేదు, అడిగారు, అడిగినప్పుడు చెప్పాను కదా, చెప్పినప్పుడు వినలేదు అనుకుంటుంది. మనం ఎంతవరకు నిజాయితీగా ఉన్నాం, మనం ఎంతవరకు జాగ్రత్తగా ఉన్నాం, మన మాట తీరు ఎంత బాగుంది, మన సంభాషణ ఎంత బాగుంది, ఇవన్నీ కూడా ముందు మనకి మనం పరీక్షించుకుని అవతల వాళ్ళకి సలహా ఇవ్వడానికి వెళ్ళాలి. ఇలా మనం అందరికీ ఆదర్శంగా ఉన్నాం అనుకోండి, సమాజంలో కూడానండి, ఫ్రెండ్స్ దగ్గర ఏది, చుట్టాల దగ్గర ఏది, మనం ఒక ఆదర్శంగా ఉన్నాం అనుకోండి, ఒక లీడర్గా అని అంటే, లీడర్ అంటే ఓ మనమే పెద్ద తల మీద టోపీలును కిరీటాలు పెట్టక్కర్లేదు, మనకు ఒక విలువ ఉంటుంది. నలుగురిలో మన మాట మీరు చెప్పండి మేము వింటాం, అలాగే లేదండి కాదండి ఇలాగండి అంటే ఎవరైనా ఇప్పుడు ఒక్కోసారి ఎప్పుడు మనమే కరెక్ట్గా చెప్తామని కూడా మనకు అహంకారం కూడా పనికిరాదు. ఎందుకంటే మనము మామూలు మనుషులు, ఒక్కోసారి తప్పు చెప్తాం, అవతల వాళ్ళు కాదండి ఇలా చే ఎక్కడికో ప్రోగ్రామ్ వేస్తాం, లేదండి ఇలా వెళ్దాం, ఇలా చేద్దాం, ఇలా వద్దు, లేదా ఏదో తిండి విషయంలో ఇంట్లో డిస్కషన్స్ వస్తాయి, మనం అనుకుంటాం మేము చెప్పిందే కరెక్ట్ అంటాం, కాదు. అవతల ఇంకా పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, అత్తమామలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, ఎవరన్నా కాదు ఇలా వండుకుంటే ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా ఆరోగ్యానికి మంచిది, ఇలా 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 మాట్లాడితే బాగుంటుంది చెప్పారనుకోండి, మన దాంట్లో తప్పు వాళ్ళు చూపించి వాళ్ళు కరెక్ట్ చేశారనుకోండి, మనం యాక్సెప్ట్ చెయ్యాలి. చేస్తేనే మన నలుగురికి నచ్చుతాం. లేదు నువ్వు చెప్తే నేను వినేది ఏమిటి, నేను ఇలాగే చేస్తానన్నావు అనుకోండి, ఎవరికి నచ్చం, ఇంట్లో వాళ్ళకి నచ్చం, పిల్లలకి నచ్చం, కట్టుకున్న వాళ్ళకి నచ్చం, బయట ఫ్రెండ్స్కి నచ్చం, చుట్టుపక్కల వాళ్ళకి నచ్చం, చుట్టాల్లో అసలు నచ్చం, ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి మన మాట తీరు మనం జాగ్రత్తగానే మాట్లాడుకుంటూ అట్రాక్ట్ అవుతాం, అవ్వడానికి ప్రయత్నం చేస్తాం, అన్నీ అవుతాయి. ఒక్కోసారి తప్పైనప్పుడు అవతల వాళ్ళు చెప్పింది కూడా వినడం నేర్చుకోవాలి మనం. ఎంతసేపు మాదే రైటు మాదే కరెక్ట్ అని అనుకూడదు. తర్వాత ఏంటి, ఎప్పుడు నిజ నీతి నిజాయితీగా ఉండడం కష్టమే, ఈ కలియుగంలో చాలా కష్టం, కానీ ఉండడానికి ప్రయత్నం చేయాలి. మ్యాక్సిమం ఎప్పుడో తప్పుతే కొంచెం నిజాయితీ తప్పచ్చు, కానీ నిజాయితీగా ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళు నమ్మకి మన మీద నమ్మకం ఉంటుంది. అదే నిజాయితీ లేకుండా మనం చెప్పాను కదా ఇందాక, అలాగా మనం చెప్పేదోటి చేసేదోటి చేస్తే ఎవ్వరూ మన నమ్మరు, మన దగ్గరికి ఎవరు రారు, మనం మాట్లాడ వినడానికి అస్సలు ఇష్టపడరు. ఈ నీతి నిజాయితీ అనేది మనలోనే ఉన్న బంధాన్ని, నమ్మకత్వాన్ని పెంచుతుంది. ఎవరితోటన్నా మనం ఒకరితోటి మన ఇప్పుడు ఏదో చిన్న ప్రోగ్రామ్ వేసుకుంటామండి, అన్నిటికీ ఇదే చెప్తారు ఏంటంటే అవును నాకు తెలిసింది చెప్తున్నాను. ఓ ప్రోగ్రామ్ వేసుకుంటాం, పదిహేను మందమో ఇరవై మందమో ఓ టూర్ వెళ్తాం. వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, ఒక ఎవరినో ఇద్దరిని క్యాషియర్లుగా పెడతాము, లేకపోతే ఇంకేదో మీరు లేకపోతే ఒకరికి ఒక్కొక్కడు ఒక్కొక్క పని చెప్తాము, ఎవరి పని వాళ్ళు బాధ్యతగా చేస్తారు. ఈ క్యాషియర్ వాళ్ళు ఉంటారనుకోండి, మనం వాళ్ళని వాళ్ళు నీతిగా లెక్కలు కరెక్ట్గా వేసి ఇచ్చేస్తే నెక్స్ట్ టైం కూడా వాళ్ళని పెడతాము.
ఇప్పుడు ఇంకే లేదు, ఎవరన్నా ఒకళ్ళు రూట్లు చెప్పేవాళ్ళు ఉంటారు, లేదా ఇంకేదో ఎవరికి ఏ బాధ్యత వాళ్ళు అప్పచెప్తే వాళ్ళు కరెక్ట్గా చేసుకెళ్ళారనుకోండి, వాళ్ళు నీతిగా నీ కరెక్ట్గా ఉన్నారు, డబ్బులు కరెక్ట్గా లెక్క చూశారు, పైసా పైసా లెక్క చూసి ఇచ్చారు మనకి, నెక్స్ట్ టైం కూడా వాళ్ళకే ఇద్దాం, వాళ్ళు బాగా మేనేజ్ చేస్తున్నారు అనే నమ్మకం అవతల వాళ్ళకి రావాలి. అప్పుడు మనం నీతిగా ఉన్నట్టు అవుతుంది, మనం వాళ్ళు అట్రాక్ట్ అయినట్టు ఉంటుంది, మన మాటలతోటి మన చేతలతో కూడా అట్రాక్ట్ అయినట్టు ఉంటుంది. తర్వాత వినయంగా ఉండాలి నేర్చుకోవాలి అందరితోటిను. చాణక్యుడు చెప్పిన పాయింటే ఇది కూడాను. వినయంగా అంటే దురుసుగా దూకుడుగా ఉండడం కాదు. నేను చెప్పాను కదా, ఇప్పటి చెప్పినా మళ్ళీ అదే. అవతల వాళ్ళ దగ్గర వినయంగా అంటే మన పెద్ద ఇందులో పెద్ద చిన్న వయసు నిమిత్తం ఏమీ లేదండి. మనకి తెలియని అవతల వాళ్ళు చెప్తుంటే వినయంగా వినడం నేర్చుకోవాలి, వినయంగా విని పాటించడం కూడా నేర్చుకోవాలి. అన్నీ మనకే తెలుసునని అనుకోకూడదు, ఇందాక చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను. వినయంగా ఉంటామనుకోండి, అవతల వాళ్ళు కూడా మన మీదకి మన మీద సదభిప్రాయం కలుగుతుంది. ఈ వినయం అన్నవాళ్ళు తొందరగాను అందరిలోని త్వర త్వరగా కలిసిపోతారు, కలిసికట్టుగా ఎంతో చక్కగా ఉంటారు. అంటే వాళ్ళు ఇంకేమీ పట్టించుకోరు అనమాట. వినయంగా ఉన్నంటే చ కోపం ఇలాగ ఏమీ లేకుండా అవతల వాళ్ళు ఏమన్నా పాజిటివ్గా తీసుకుని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తూ చక్కగా ఉంటూ ఉంటారు, త్వరగా కలిసిపోతూ ఉంటారు వాళ్ళతోటి. తర్వాత వినయంగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఎవరేం చెప్పినా శ్రద్ధగా వింటారండి. చెప్పాను కదా ఇందాక, శ్రద్ధగా వింటారు, విని పాటించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. లేదు వాళ్ళు చెప్తున్నారని నిర్లక్ష్యంగా ఉండడం అది కాదనమాట. మాకు తెలిసిందే నువ్వు చెప్పేది ఏమిటి కాదు, ఏమో వాళ్ళు ఏం చెప్తారేమో నాకు తెలియదేమో, నేను నేనే అందులో వాళ్ళు చెప్పిన పది పాయింట్లో నేను ఎనిమిది పాటించి రెండు పాటించలేదు కదా, తెలిసేది కదా కొత్త విషయాలు అని వినయంగా వాటిని పాటించడానికి కూడా ఆలోచిస్తారు, పాటిస్తారు కూడాను, ఆలోచించడం కదా పాటిస్తారు కూడాను. అవతల వాళ్ళ మాటలకి విలువ ఇస్తారు, గౌరవిస్తారు, ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటి వాళ్ళంటే అందరూ చాలా ఇష్టపడతారు కదండి. తరువాత కరుణ, దయా, జాలి ఇవి చూపించాలి. మానవత్వం ఉంచుకోవాలి. అది దీనికి పెద్ద సమస్య, పెద్ద డైలాగులు ఏమక్కర్. మానవత్వం అంటే మామూలు సింపుల్ సింపుల్గా ఎవరెవరికి సాయం కావాలి, ఎవరో పేదవాళ్ళు ఉంటారు, రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు ఎవరో చూసారు, కొంతమంది కళ్ళు కనిపించక కర్ర పట్టుకొని నడుస్తుంటారు, ఎంతమందో హెల్ప్ చేస్తారు, వాళ్ళు రోడ్డు క్రాస్ చేయాలి, అలాంటి వాళ్ళని చిన్న చిన్న హెల్ప్లు అండి ఇవి. మనమేం పెట్టుబడి పెట్టక్కర్లేదు, ఏమీ లేదు. వాళ్ళు రోడ్డు దాటించడం, లేదా వాళ్ళు బస్సు ఎక్కించడం, ఆటో ఎక్కించడం, లేదా ఎవరి దగ్గర అనో అంటే నా కొంతమంది అబద్ధాలు దొంగ దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటారు. నిజాయితీగా వాళ్ళు పర్సు పోయింది, డబ్బులు లేవు, ఇంటికి వెళ్ళాలి లేవంటే వాళ్ళకి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇలాంటి కరుణ, జాలి, దయ ఇవన్నీ చూపించామనుకోండి, ఆటోమేటిక్గా పది మంది మనకి అట్రాక్ట్ అవుతారు. అవతల వాళ్ళ సమస్యల్ని, ఆందోళనని మనం అర్థం చేసుకోవాలి బాగాను. ఈ ఈ కరుణ, దయ అన్నీ ఉండి అవతల వాళ్ళ సమస్యల్ని, బాధల్ని అర్థం చేసుకున్న వాళ్ళు అందరికీ నచ్చుతారండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని ఇష్టపడతారు. అంటే వాళ్ళు అర్థం చేసుకోవడమే కాదు, వాళ్ళ మాట తీరు కూడా చాలా సాత్వికంగా, చాలా మృదువుగా, చక్కగా వాళ్ళకి ఏవో సమస్యలున్నా ఆ టైంలో ఆదుకొని వాళ్ళకి సహాయం చేస్తారు కాబట్టి అందరికీ వీళ్ళు నచ్చుతారు.
అలా సహాయం చేయడం వీటి వల్ల ఏంటంటే నచ్చడం ఒకటే కాదండి, బంధాలు బంధుత్వాలు కూడా బలపడతాయి అన్నమాట. వీ అలాగే ఎవరితోటైనానండి ఇలా ఉన్నాం అనుకోండి, ఎవరితోనైనాను బంధాలు బలత్వాలు బంధుత్వాలు బలపడతాయి. ఫ్రెండ్స్ తోటైనాను, చుట్టాలతో అయినా, పిల్లలతోటైనా, ఎవరితో అయినా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా మన మాట తీరు బాగుంటే అవతల వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. మన జాలి దయాగుణం, కొంతమంది జాలి దయాగుణం ఉంటుంది, ఇంకా మాట తీరు బాగుండదు. బా బాగుండదు వాళ్ళు ఎవరు అట్రాక్ట్ అవ్వరు. ముఖ్యంగా మాట తీరు కావాలి, అమ్మ అమ్మ అని మాట్లాడాలి. మీకు వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళ చెడు ఉన్నా కూడా మనం నవ్వుతూ మంచిగా చెప్పామనుకోండి అవతల వాళ్ళు అర్థం చేసుకుంటారు. మనం అరిచి గీగా మన అరిచి లేదా ఇంకా ఇంకా ఏదో చేసేసాం అనుకోండి, వాళ్ళు మనం అసహించుకుంటారు, మన దగ్గరికి రారు, మనతో మళ్ళీ మాట్లాడడానికి కూడా ప్రయత్నం చేయరు. మేము తప్పు చేసాం, వాళ్ళు మీరు సరిగ్గా నెమ్మదిగా చెప్పొచ్చు కదా, ఎందుకు అలా అరుస్తారు, ప్రతిదానికి అరవాలా మీరు? ఇంట్లో అయినా ఎవరివైనా అంతేనండి, పిల్లలే మన అడుగుతారమ్మా నేను తప్పు చేశాను, నువ్వు ఎందుకు అంత గట్టిగా చెప్పడం, నువ్వు మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేస్తే నువ్వు తప్పు దిద్దాలి, తప్పు దిద్దడానికి అరవాలి, కానీ నువ్వు ముందు మెల్లిగా చెప్పొచ్చు కదా అని పిల్లలు అడుగుతారు అనుకోండి, అప్పుడు మనకి ఎంత సిగ్గుచేటు. కాబట్టి ముందు మనం ఎవరికి ఏం చెప్పినా కూడా మెల్లిగా మృదువుగా చక్కగా చెప్పడం నేర్చుకోవాలి. ఇదండి ఇవాళ నేను చెప్పాలనుకున్న టాపిక్. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన మాట తీరు ఎలా ఉంటే పది మందికి ఆకర్షితులం అవుతామో చెప్పాను. అంటే ఎవరి ప్రతి ప్రతి ఒక్కరికి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి, ముఖ్యంగా అరవై దాటిన వాళ్ళందరికీ, సిక్స్టీ ప్లస్ వాళ్ళకి ఏంటంటే మాట తీరు ఎంత బాగుంటే మన జీవితం అంత సాఫీగా జరుగుతుంది. ఇది వాళ్ళు చెప్పేది. ఓకేనా? చెలో పొడుపు కథలోకి నిన్న అడిగాను కదా పొడుపు కదా, గుండు మీద గుండు ఎంత పెట్టినా నిలవదు అని. కోడిగుడ్డు, గుడ్డు మీద కోడిగుడ్డు పెడితే ఉండదు కదా, అది నన్నున్నా ఇది నన్నున్నా దొర్లిపోతుంది. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, గుంటలో జన్మించి గుడిసెలో జీవించి సంతలో నిలబడి పంక్తిలో వాలింది. ఏంటది? జాగ్రత్తగా విని మళ్ళీ మళ్ళీ కొంచెం పెద్ద సామెత కానీ జవాబు చాలా రెండు అక్షరాలే దీని జవాబు, అది కూడా హింట్ ఇచ్చాను. తప్పకుండా కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనం మాట తీరు ఎలా ఉండాలో చెప్పాను, ఎలా ఉందో ఇక అదంతా వీడియో అంతా స్కిప్ చేయకుండా విని నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.